భీమిలి నియోజకవర్గంలో నేటి విద్యార్థులకు కేవలం చదువుతో పాటు విలువలతో కూడిన విద్య ఎంతో అవసరమని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మధురవాడ పరిధిలోని కొమ్మాది రోడ్లో గల కృష్ణా వికాస్ విద్యా పాఠశాల ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ హాజరై వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు మంచి నైతిక విలువలను అలవర్చుకోవాల్సిన అవసరాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకుడు Ganta Raviteja, Krishna Vikas group chairman Dasari Muralikrishna, managing director Vivek, principal K Vijayalakshmi పాల్గొన్నారు.
ఈరోజు కృష్ణ వికాస్ విజయం స్కూల్ విశాఖపట్నంలో మధురవాడలో క్యాంపస్ ఉంది. ఈ క్యాంపస్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్కి నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ స్కూల్ ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నటువంటి విజయమ్మ గారు విజ్ఞాన్ స్కూల్లో నేను చదువుకున్న రోజుల్లో ఒక ప్రిన్సిపల్గా నన్ను ఒక మంచి స్టూడెంట్ కింద తీర్చిదిద్దడానికి కారణమైనటువంటి ప్రిన్సిపల్ గారు నన్ను ఆహ్వానం పలికినందుకు వెంటనే నేను రావడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే ఆల్మోస్ట్ 25 ఇయర్స్ తర్వాత, 30 ఇయర్స్ తర్వాత మళ్ళీ మేడం కలవగలిగాను. మళ్ళీ మేడం స్కూల్కి ఇక్కడ రావడం ఖచ్చితంగా నాకు చాలా మంచి ఆనందమైనటువంటి విషయం. ఎందుకంటే ఆవిడ ఒక బ్యాక్ బెంచ్ స్టూడెంట్ కింద ఉన్నటువంటి నన్ను ఒక మంచి స్టూడెంట్ కింద తీర్చిదిద్దడానికి ఆవిడ ఎంత టైం నాకు ఇచ్చారు, ప్రతి స్టూడెంట్ ఎంత కేర్ తీసుకున్నారనే విషయం నాకు తెలిసిన విషయమే. ఇది డ్యూ రెస్పెక్ట్ ఆవిడ పిలిచిన వెంటనే నేను రావడం. మరి అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా విలువలతో కూడినటువంటి చదువు విద్య పిల్లలకి అందించాలి. అటు ఏ స్కూల్ అయినా అవ్వచ్చు, అటు ప్రైవేట్ స్కూల్ అవ్వచ్చు, గవర్నమెంట్ స్కూల్ అవ్వచ్చు, అన్ని స్కూల్స్లో కూడా ఒక మంచి సిటిజన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర